Hi friends, welcome to my channel Sammu Creations. Friends, మేమైతే కొత్త బైక్ షోరూమ్ ఓపెన్ చేసినాం. దాని ముంగట అయితే గణపతుల షెడ్ ఉంది. చూస్తానికి అయితే మేమైతే వచ్చినాం, మీకు కూడా చూపిస్తాం. Let's go.
Friends, మా తమ్ముడు చూసి ఇలా ఎంత పెద్ద గణపతి దగ్గరికి వెళ్ళో చాలా బాగున్నాయి కదా ఇక్కడ గణపతులు అయితే. చూసిరా, నన్ను విడిచిపెట్టి అయితే ఒక్కడైనా నన్ను షోరూంలో కూర్చుని పెట్టి అయితే ఇంత మంచి గణపతి దగ్గరకు పోతే అనుకోని అనుకోలే. ఈ గణపతి అయితే నాకు చాలా బాగా నచ్చింది. కింద మూషికం. ఇంకా ఈ గణపతికి అయితే ఇంకా కలర్స్ అయితే వేయలేరు, ఇప్పుడు ఇప్పుడే వేస్తుళ్ళు. ఇంకా ఈ గణపతి చూడండి, ఇచ్చాడు హనుమంతుడు, ఇంకా చాలా బాగుంది కదా. ఇంకా ఈ గణపతి కూడా సేమ్, దీనికి కూడా కలర్ అయితే వేయలేరు. ఇక్కడైతే చాలా బాగున్నాయి గణపతులు కూడా బాగున్నాయి. ఇక్కడ నుంచి టోటల్ తెలంగాణకు డిస్పాచ్ చేస్తారు. చూసిలా, ఇంకా పూర్తిగా అయితే కలర్ వేయడం అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిళ్ళు. చాలా బుకింగ్స్ అయితే అవుతున్నాయి. ఇక్కడ చూసిలా చాలా ఉన్నాయి గణపతులు. ఆయన చూడండి అక్కడ కలర్ వేస్తుండు. కొన్నిట్లో కలర్ వేసిళ్ళు, కొన్నిట్లకైతే కలర్ వేయలే. చాలా బాగున్నాయి కదా. ఇది వచ్చేసి మా ఈవీ బైక్ షోరూమ్ ముందటనే ఉంటది. ఎవరైనా ఇక్కడికి బుక్ చేసుకోవడానికి వస్తే మా దగ్గరికి అయితే తప్పకుండా రండి. ఈ గణపతి చూడండి ఫ్రెండ్స్, ఇది నాకు బాగా నచ్చింది. పైన నాగుం పాములు ఇట్లా మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇంక ఇవి వచ్చేసి ప్యాక్ అయినాయి, ఎందుకంటే ఇవి వచ్చేసి ఆల్రెడీ బుక్ అయినాయి కాబట్టి ఇట్లా ప్యాక్ చేసిళ్ళు. అన్నీ మంచిగా సేమ్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఒక దాంట్లో చేప మీద కూర్చున్నట్టు, ఒక ఏమో పాము, ఇంకొక దాంట్లో ఏమో సింహాసనం, ఎలుక, చాలా రకాల గణపతులు అయితే ఉన్నాయి. మా తమ్ముడు అయితే డిజైన్ చూడండి, అటు సైడ్ కృష్ణుడు, ఇటు సైడ్ వెంకటేశ్వర స్వామి. చూసిన గణపతులు చాలా బాగున్నాయి కదా. ఇక్కడ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడనైతే గణపతి అయితే సింహాసనం మీద అయితే కూర్చున్నారు. చూసిల్లా పెద్ద ఉన్నాయి చాలా feets, five feets, six feets, seven feets, చాలా ఫీట్స్ వరకు ఇక్కడ గణపతులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగున్నాయి. యుద్ధం కత్తి పట్టుకొని ఇంకా మహారాణి దుప్పట్టా వేసుకొని చాలా బాగున్నాయి కదా. Okay, bye bye.